సో యాక్టివ్ వాయిస్కు సంబంధించి ఒక సెంటెన్స్ను కనుక చూసినట్లయితే he writes a letter. ఇందులో హీ అనేటువంటిది సబ్జెక్ట్, ఏ లెటర్ అనేటువంటిది object. Okay, so he writes a letter, అతను లేఖ రాస్తాడు. అదే ప్యాసివ్ వాయిస్లో కనుక దాన్ని మారిస్తే అప్పుడు ఎలా మారుతుందంటే ఆబ్జెక్ట్ అనేటువంటిది మొదట రాస్తాము, ఏ లెటర్, నెక్స్ట్ దానికి సంబంధించిన హెల్పింగ్ వర్బ్, తర్వాత ఈ సబ్జెక్ట్ అనేటువంటిది ఇందులో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఇందులో ఆబ్జెక్ట్గా మారుతుంది. ఇది ఆల్రెడీ మనం నేర్చుకొని ఉన్నాము. ఈ అంశం మీద యాక్టివ్ వాయిస్ మరియు ప్యాసివ్ వాయిస్కు సంబంధించి కంప్లీట్ వీడియో నా ఛానల్లో ఆల్రెడీ ఉన్నది. అదేవిధంగా క్లూస్ కూడా, అంటే ఈజీగా అర్థమయ్యేలా క్లూస్ తోటి నేను చెప్పడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు చూడగలరు. ఇప్పుడు బిట్స్ను చూద్దాము. పార్ట్ ఏ, పార్ట్ బి అని రెండు రకాలుగా నేను బిట్స్ను ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం పార్ట్ ఏ చూస్తున్నాము. ఇక్కడ ఏం చేయాలట? Choose the correct passive voice. ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే ప్యాసివ్ వాయిస్ సెంటెన్స్ను టిక్ చేయవలసి ఉంటుంది, correct passive voice sentence. Okay, right, చూద్దాము. First question, she writes a letter. She writes a letter. So ఇందులో గమనించినట్లయితే ఈ సెంటెన్స్ అనేటువంటిది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి మనము దాని యొక్క ప్యాసివ్ వాయిస్ ఏమవుతుందో ఒకసారి చూద్దాము. First option, a letter is written by her, a letter was written by her, a letter will be written by her, a letter is being written by her. So ఇందులో ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే a letter is written by her అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ఈ సెంటెన్స్ అనేటువంటిది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇందులో ప్రజెంట్ టెన్స్కు సంబంధించినటువంటి హెల్పింగ్ వర్బ్ను మాత్రమే ప్యాసివ్ వాయిస్లోకి మార్చేటప్పుడు ఉపయోగిస్తాం కాబట్టి సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏ ఆన్సర్ అవుతుంది. Next sentence, they are playing football. They are playing football. So options చూద్దాము. Football has been played by them, football is played by them, football is being played by them, football was played by them. So ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటిదంటే, క్లూ ఏంటిదంటే ఈజ్ కనుక ఉంటే ప్యాసివ్ వాయిస్లో మార్చేటప్పుడు ఏమవుతుంది? బీయింగ్ రాస్తాం. సో బీయింగ్ ఉన్నది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ ఆర్ ఉంది కాబట్టి దానికి సంబంధించి కంటిన్యూస్కి సంబంధించినటువంటి హెల్పింగ్ వర్బ్ కూడా ఉండాలి కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి football is being played by them. Next third question చూద్దాము.
He will complete the work. He will complete the work. So ఇక్కడ ఆప్షన్స్ ఒకసారి చూద్దాము. The work was completed by him. ఇక్కడ వాజ్, నెక్స్ట్ ఒక ఆప్షన్స్ మొత్తం చూద్దాం first. Next, the work is being completed by him. Next, work will be completed by him. Next, work has been completed by him. So ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏదవుతుందంటే విల్ ఉంది కాబట్టి will be అని రావాలి. The work will be completed by him అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ఇది ఫ్యూచర్ టెన్స్కు సంబంధించింది కాబట్టి దాన్ని మనం ప్యాసివ్ వాయిస్లోకి మార్చేటప్పుడు మళ్ళీ బి అనేటువంటిది రాసుకుంటాం, will be. Right. Next, she sang a beautiful song. So ఇది పాస్ట్ టెన్స్లో ఉన్నటువంటి వర్బ్ ఉంది కాబట్టి ఒకసారి చూద్దాం options. A beautiful song is sung by her. Next, a beautiful song was sung by her. A beautiful song has been sung by her. Next, a beautiful song will be sung by her. So ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి మనకు వాజ్ తోటి ప్యాసివ్ వాయిస్లోకి మారుతుంది. సో ఆ ఆన్సర్ వచ్చేసి బి అవుతుంది. The beautiful song was sung by her. Right. ఇక్కడ పాస్ట్ టెన్స్ ఉంది కాబట్టి past tense. Next bit చూద్దాము. క్వశ్చన్ వచ్చేసి the chef is cooking dinner. The chef is cooking dinner. So options ఒకసారి చూద్దాము. Dinner is cooked by the chef. Next, dinner is being cooked by the chef. Next, dinner has been cooked by the chef. Next, dinner will be cooked by the chef. So ఇంతకుముందు మనం క్లూ చెప్పుకున్నాం కదా, క్లూ ఏంటిది? ఇంగ్ ఫామ్ ఉంటే ఏమొస్తుందని చెప్పుకున్నాము? బీయింగ్ వస్తుందని చెప్పుకున్నాం. సో బీయింగ్ ఉండాలి, అదేవిధంగా ఇక్కడ సంబంధించినటువంటి ప్రాపర్ హెల్పింగ్ వర్బ్ కూడా ఉండాలి. సో ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే the dinner is being cooked by chef. So ఇక్కడ బీయింగ్ ఆల్రెడీ ఉన్నది, అదేవిధంగా ఈజ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ కూడా ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము.
సో ఇప్పటిదాకా మనము ఏం చేశాము? ప్యాసివైజ్లో ఉన్న సెంటెన్స్లను చూసాము, ప్యాసివైజ్లో మార్చడం. ఇప్పుడు ఏం చేయాలంటే choose the statement, choose the correct active voice from the question. అంటే ఇక్కడ ఏమిచ్చాడంటే ప్యాసివైజ్ ఇచ్చాడు. ఆ ప్యాసివైజ్కు యాక్టివైజ్ ఏమొస్తుందో అది మనం ఇక్కడ చూజ్ చేయాలి, రైట్? ఒకసారి చూద్దాము. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి the cake was made by John. The cake was made by John. So ఇక్కడ options John made the cake, next John has made the cake, John makes the cake, John is making the cake. So ఇక్కడ వచ్చేసి వాజ్ మేడ్ ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో మనకు సెంటెన్స్ అనేటువంటిది ఉండాలి. సింపుల్ పాస్ట్ టెన్స్లో ఎక్కడుంది? John made the cake, right? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏ అవుతుంది. Next question, the project will be submitted by the student. The project will be submitted by the student. So ఇక్కడ మనం గమనించాల్సింది will plus B ఉంది, అంటే మనకు ఉండాల్సిన సెంటెన్స్ అంటే యాక్టివైజ్లో ఎలా ఉండాలి? సింపుల్ ఫ్యూచర్లో ఉండాలి. సో ఒకసారి చూద్దాము. The students submit the project, the students submitted the project, the student will submit the project, the students are submitting the project. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఈ సెంటెన్స్ ఉంది కాబట్టి ఆన్సర్ వచ్చేసి సి అవుతుంది. The students will submit the project. దీనికి ప్యాసివైజ్ ఏమవుతుంది? The student will be submitted by the project, right? దీని తర్వాత నెక్స్ట్ చూద్దాము. Eighth question, the window was broken by a boy. The window was broken by a boy. So దీనికి యాక్టివైజ్ ఏమవుతుంది? ఇక్కడ బ్రోకెన్ ఉంది, వాజ్ బ్రోకెన్. వాజ్ బ్రోకెన్ అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో మనకు సెంటెన్స్ ఉండాలి, రైట్? ఒకసారి చూద్దాము. A boy broke the window, next a boy breaks the window, a boy has broken the window, a boy will broken the window. So ఇక్కడ విల్ ఉంది అంటే ఫ్యూచర్ టెన్స్, హ్యాస్ ఉంది అంటే ఇది పర్ఫెక్ట్ టెన్స్ అయి ఉంటుంది. నెక్స్ట్ బ్రేక్స్ అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నటువంటి ఏ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ తర్వాతి క్వశ్చన్ చూద్దాము.
The story is being written by her. The story is being written by her. గమనించండి, ఇక్కడ బీయింగ్ ఉంది. బీయింగ్ ఉందంటే ఇక్కడ ఉన్నటువంటి వర్బ్ ఏమవుతుంది? రిటర్న్ ఉంది కదా, అది రైటింగ్ ఉండాలి, అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అది ఎందులో ఉండాలి? ఈజ్ ఉంది. యామ్, is, ఆర్లు ఎందులో ఉంటాయంటే present continuous tense. So present continuous tense మనం ఇప్పుడు గుర్తుపట్టాలి, రైట్? ఒకసారి చూద్దాం option. She wrote the story, she writes the story, she is writing the story, she has written the story. So ఇక్కడ ఫస్ట్ వచ్చేసి she wrote the story అంటే ఇది సింపుల్ పాస్ట్ టెన్స్, సో ఇది ఆన్సర్ కాదు. She writes the story, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్, సో ఇది కూడా ఆన్సర్ కాదు. మనకు కావాల్సింది ఏంటిది? ఇంగ్ ఫామ్ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ she is writing the story. So ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది కదా, is writing, కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? సి అనేటువంటిది ఇక్కడ ఆన్సర్ అవుతుంది. Next, the letter has been posted by him. The letter has been posted by him. So ఇక్కడ హ్యాస్ బీన్ ఉంది, రైట్? హ్యాస్ బీన్ ఉంది అంటే మనకు ఇది ఎందులో ఉండాలంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉండాలి, రైట్? హ్యాస్ ఉండాలి, V3 ఉండాలి. ఇప్పుడు మనం గుర్తుపట్టాల్సిన సెంటెన్స్ ఎలా ఉండాలంటే సబ్జెక్ట్ ఉండాలి, హ్యాస్ V3 object ఉండాలి, రైట్? ఒకసారి చూద్దాము. He is posting the letter, he post the letter, he posted the letter, he has posted the letter. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే ఆన్సర్ డి అవుతుంది. ఓకే, సో ఇది ఈ అంశానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. సో నెక్స్ట్ వీడియోలో మరి ఒక అంశానికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్తో వీడియోను అప్లోడ్ చేస్తాను. కాబట్టి మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మేము 1 lakh సబ్స్క్రిప్షన్కు దగ్గరగా ఉన్నాం కాబట్టి సో ఆ 1 lakh సబ్స్క్రిప్షన్కు చేరుకోవడానికి మీరు తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సహకరించగలరు. అదేవిధంగా మా విజయంలో భాగం కాగలరు. So thank you so much.